మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఆయన కుటుంబ సభ్యులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి రైతులకు అండగా నిలిచేందుకు రెండు కోట్ల చెక్కును అందజేశారు. ఇటీవల జరిగిన తన కుమారుడు సాయి ప్రసన్న వివాహ రిసెప్షన్ రద్దు చేసుకుని ఆ డబ్బును రైతుల సంక్షేమం కోసం వినియోగించాలని నిర్ణయించుకున్నారు. ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి తన కుమారుడు సాయి ప్రసన్న వివాహానికి భారీ ఎత్తున రిసెప్షన్ ఏర్పాటు చేయాలని ముందుగా భావించారు. అయితే ఆ నిర్ణయాన్ని మార్చుకుని రిసెప్షన్కి అయ్యే ఖర్చును రైతుల కోసం వినియోగించాలని ముందుకొచ్చారు. ఈ రెండు కోట్లను తన నియోజకవర్గంలోని రైతుల కోసం ఖర్చు చేయాలని, లక్ష మంది రైతులకు ఒక్కో యూరియా బస్తాను ఉచితంగా అందజేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి మరియు ఆయన కుటుంబ సభ్యుల ఉదారతను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశంసించారు. ఈ చెక్కును ఎమ్మెల్యే కుమారుడు సాయి ప్రసన్న, కోడలు వెన్నెల ముఖ్యమంత్రికి అందజేశారు.